హలో అండి, రెహూస్ క్రియేషన్స్కి welcome. ఈరోజు మీకు వీడియో వచ్చి ఏం చెప్తానో కనుక్కోండి, కనుక్కోదేముంది అది తెలిసిపోతుందిలేండి. మునగాకు పరోటా వేస్తున్నాను. దానికి కావాల్సింది 3 కప్పుల ఎర్ర గోధుమ పిండి కావాలి, 1 కప్పు మునగాకు కావాలి, తగినంత సాల్టు, కొద్దిగా వాము పొడి. వాము ఉంటుంది కదా, వాము దొరుకుతుంది కదా, దాన్ని నేను పొడి కొట్టి పెట్టింటానా, అది వేసుకోవాలండి. వేసుకొని మనం ఆల్రెడీ మునగాకు కడిగి పెట్టుకుంటాం కాబట్టి దానికి తడి ఉంటుంది. దాన్ని ముందు ముందు అంతా అట్లా కలుపుకోవాలి, తడి దానికి మెల్ట్ అయ్యేలాగా. తర్వాత కంటే వాటర్ వేసి అంతా నీట్గా ఇది చేయాలి. ఇప్పుడు మా పిల్లలు అంటే పెద్ద పిల్లలు కాబట్టి మునగాకు పెద్ద పెద్దగా అట్లాగే వేసేసినాను. మన ఇళ్ళలో చిన్నపిల్లలు అంటే బిలో 5 to 10 లోపు ఉన్న పిల్లలు, అట్లాంటి పిల్లలు ఎవరన్నా ఉంటే కనుక చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కడుక్కొని వేసుకోండి. మేము పెద్ద పిల్లలు కాబట్టి నేను పెద్ద పెద్దగా ఆకులే వేసినాను. కొంతమంది చిన్నపిల్లలు అంత పెద్ద ఆకులు ఉంటే తినలేరు, అంటే చాలా పెద్దగా ఉంది ఆకు, అందుకు చెప్తున్నాను. మీకు నచ్చినట్లు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. ఈ పరోటాకి టేస్ట్ సూపర్ ఉంటుంది. ఎందుకంటే మా పిల్లలు డైరెక్ట్ మునగాకు తాలింపు తినమంటే నేను ఎన్నిసార్లు అడుస్తానో రోజంతా తింటారు కాబట్టి నేను ఈ ప్లాన్ చేసినాను. అయినా కూడా మా వాళ్ళు పరోటాలు బాగా తింటారు, మామూలు పరోటాలే తింటారు. కాబట్టి దీంట్లో మనం మునగాకు ఒక్కటే కదా యాడ్ చేసేది, మునగాకు కొద్దిగా వాము పొడి యాడ్ చేశాను. వాళ్ళకి చెప్పే చేశానులేండి, మళ్ళీ తినకుండా ఉంటే వేస్ట్ అయిపోతాయి అని చెప్పినాను. ఇప్పుడు మనం ఇట్లా అంత మెత్తగా చేతితో రుద్దుకొని బాగా చేసి పెట్టుకోవాలి. గోధుమ పిండి వేసుకొని, అదే రెడ్ గోధుమ పిండి, ఇది తెల్ల గోధుమ పిండితో చేస్తే లుక్ ఉండదు, టేస్ట్ రాదండి. మళ్ళీ చెప్పకేమి అంటే మీరు ట్రై చేస్తారేమో ట్రై చేసుకోండి. నేనైతే ఎర్ర గోధుమ పిండే వాడతాను. ఎర్ర గోధుమ పిండితో ఇది మరీ మందంగా తిక్కకూడదు పరోటా, మరీ పతలాగా తిక్కకూడదు. మందంగా తిక్కితే బాగోదు, పతలాగా తిక్కితే దాంట్లో ఆకు ఉంది కాబట్టి మనం తీసేటప్పుడు కట్ అయిపోతుంది. షేప్ దీన్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు, రౌండ్ షేప్ రావాలని ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎందుకంటావా దానికి ఆకులు మునగాకు పెద్ద పెద్ద ఆకులు ఉండేవి, అదే చిన్న చిన్న ముక్కలు అయిందనుకో రౌండ్ షేప్ వస్తుంది. నేను ఉన్నిలే అని పెద్ద ముక్కలే వేసానండి, పెద్దవి ఆకులు చిన్న చిన్నగా ఏం కట్ చేయలేదు, ఇట్లా చేశాను. బాగా ఇది మనము ఆయిల్తో చేసుకోకూడదు, ఇది ఎంతసేపు చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, అది ఆప్షనల్. మీరు మేము ఆయిల్తోనే తింటామంటే ఆయిల్తోనే నీట్గా ఇట్లా బండ మీద అనుకోవచ్చు. ఇట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను అట్లా మా ఇంట్లో నలుగురు ఉంటాం కాబట్టి మంచిగా 3 చొప్పున చేయాలని 3 చేసుకుంటున్నాను. అయితే ఇది తినడం వల్ల, మునగాకు తినడం వల్ల మనకు యూజెస్ ఏమి అనేది నేను ఒక షార్ట్ కూడా వదిలాను. మునగాకు తాలింపు చేసినప్పుడు అప్పుడు కూడా కొద్దిగా దాని గురించి బెనిఫిట్స్ చెప్పాను. ముఖ్యంగా మునగాకు వల్ల మనకి ఈ మునగాకు పరోటా తినడం వల్ల మనకి ఎముకలు స్ట్రాండెడ్గా ఉంటాయి. అంటే మోకాలు నొప్పులు, కీళ్ళు అరిపడం అవన్నీ ఉండవు. మునగాకు టౌన్లలో అయితే కొనుక్కొచ్చుకొని తింటారు. మనకు అవైలబుల్గా చెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి పల్లెటూరులోనే అట్లీస్ట్ మీరు మీ రొటీన్ డేలో వచ్చి అట్లీస్ట్ వారంలో 2 సార్లు ఏదో ఒక రూపంలో తినడానికి ట్రై చేయండి. ఇంకా మునగాకు జ్యూస్ ఉంటుంది, అదైతే ఇంకా నేను దాని ఫేవరెట్, అంత బాగుంటుంది. కాకపోతే చిన్నపిల్లలు తాగలేరండి, మనలాంటి పెద్దవాళ్ళం ఎవరైనా సరే మునగాకు జ్యూస్ తాగొచ్చు. అది ఎప్పుడు నెక్స్ట్ వీడియో మీకు చేసి చూపిస్తాను. ఇది కాలింది మా వాడికి ఆత్రమైంది చిన్నోనికి, ఎప్పుడెప్పుడు పెడతావా అని చూపెట్టుకున్నాడు. చెప్పాను కదా ఈ పరోటా షేప్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయకూడదని, ఎందుకంటే ఆకులు ఆకులు పెద్ద పెద్దగా ఉంటాయి, చిన్న చిన్న ముక్కలు అయితే వస్తుందండి షేపు. మనము నేను అయితే ఆయిల్ లేకుండానే కాల్చుకున్నాను. మా పెద్ద పిల్లోడు ఏమంటాడు, నాకు కొద్దిగా ఆయిల్ వేయమ్మా అన్నాడు. వాని కోసం ఊరికే లైట్గా ఆయిల్ వేసి నాకు మా ఆయనకైతే ఆయిల్ లేకుండా వేసుకున్నాను. మా చిన్నోడైనా మాట వింటాడు కానీ మా పెద్దోడు అస్సలు మాట వినడు. వాడు ఆయిల్ లేనిది తిన్ను అంటాడు, మామూలుగానే తినడు, ఆయిల్ వేయి ఆయిల్ వేయి అంటాడు. ఉండేది వాడు సన్నగా ఉండే ఉత్త ఆయిల్ తిని బతికేస్తాడు. కాబట్టి మీరు బాగా ఇట్లా ట్రై చేయండి వీక్లీ ట్వైస్ అన్న తినడానికి పరోటా. మనకి ఇంట్లో ఎవరన్నా ముసలోళ్ళు ఉంటారు కదా, షుగర్ పేషెంట్స్ కానీ లేదంటే మోకాళ్ళ గుజ్జు అరిగిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఇంట్లో ఎవరన్నా ఉంటే ఇలా చేసి పెట్టండి వారానికి 2 సార్లు, చాలా బాగుంటుంది. నేనైతే బాగా చేస్తాను. నాకు ఈ ఎర్ర గోధుమ పిండి ఇష్టం. మా పిల్లోడు పెద్దోడు వచ్చి తెల్ల ఎర్ర గోధుమ పిండి తెస్తే అస్సలు ఒప్పుకోడు. దాంతో పరోటాలు చేసినా చపాతీ చేసినా ఒప్పుకోడు. ఇట్లా ఏమైనా డిఫరెంట్ ఐటమ్ వేస్తేనక బాగా <laughs> ఇంట్రెస్ట్గా తింటాడు. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో చేసి 10 మందికి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టడానికి ట్రై చేయండి. మా పిల్లలు తింటున్నారు,
ఎట్లుంది?
బాగుందంట నాకు వాళ్ళకు.
ఎట్లుంది?
దాంట్లోకి మన కాంబినేషను నేనైతే పప్పుల కారం నూరినా అండి.
నీకెట్లుంది?
పప్పులు, ఎర్రగడ్డ, కొంచెం ఒట్టిమిరకాయలు వేసి అట్లా రొంత ఉప్పు వేసి చేశాను. కూర ఏదైనా కాంబినేషన్ బాగానే ఉంటుంది, ఇదైతే ఇంకొంచెం బాగుంటుంది. మా వాళ్ళు ఆస్వాదిస్తున్నారు తినే దాంట్లో, తిననియండి పాపం. ఏదో ఒకటి చేసి పెట్టాలి, ఏదో ఒకటి చేసి పెట్టాలన్నప్పుడు వెంటనే చేసి పెట్టుకోవచ్చు. పెద్ద టైం ఏం తీసుకోదు, తొందరగా అయిపోతుంది, ఈజీ ప్రాసెస్. మా వాడు తింటున్నాడు బుడ్డోడు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.